మహిళల దినోత్సవం సందర్భంగా ఎలాంటి శుభాకాంక్షలు చెప్పబోతా ఉన్నారు అనే అంశంపై ప్రస్తుతం ఐసిడిఎస్ పీడీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ఎలాంటి శుభాకాంక్షలు చెప్పబోతా ఉన్నారు?
ప్రతి ఒక్కరికి కూడా women's day women's day శుభాకాంక్షలు. సో ముఖ్యంగా స్త్రీలు చాలా అన్ని రంగాలలో, అంటే క్రీడల నుంచి విద్యారంగం వరకు కానీ, తర్వాత అవని నుంచి ఆకాశం వరకు అసలు ఈ రంగాలలో ఉన్నారు, ఈ రంగాలలో లేరు అని అనకుండా, ఈవెన్ మిలిటరీ డిపార్ట్మెంట్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, టెక్నికల్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, నేవీ ఫోర్స్లో కానివ్వండి, అండ్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉన్నారు. సో ఒకప్పుడు ఎక్కువగా మహిళలు టీచర్ టీచింగ్ డిపార్ట్మెంట్లోనే ఉండేవాళ్ళు. సో అలా కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్క రంగంలో కూడా చాలా ముందుకు వెళ్తున్నారు. దానికి మహిళలు ఉన్నతికి తోడ్పడుతున్న ప్రతి ఒక్క తండ్రులకు, తమ్ముళ్లకు, భర్తలకు అందరికీ కూడా నేను వారి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కంపల్సరీ ఆ సపోర్ట్ ఇవ్వాలి. సో అది ఎలాంటిదైనా సరే, మీడియా రంగంలో కానివ్వండి, విద్యారంగంలో కానివ్వండి, ఎలాంటి రంగంలో అయినా ముందుకు వెళ్ళాలంటే కంపల్సరీ వాళ్ళ సపోర్ట్ ఉండాలి. కొన్నిసార్లు సపోర్టు ఉండకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్లో కూడా ప్రతి స్త్రీ తనకు తాను కాన్ఫిడెంట్గా, తనకు తాను ఆత్మస్థైర్యాన్ని నింపుకుంటూ ముందుకు వెళ్తూ ప్రగతి సాధించాలని కోరుకుంటున్నాను. సో ఈ ఇయర్ యొక్క థీమ్ ఏంటంటే మహిళల మీద పెట్టుబడి పెట్టాలి, వాళ్ళ యొక్క పురోగతిని సాధించాలి అనేది, వాళ్ళ యొక్క పురోగతికి మనం అభివృద్ధి అభివృద్ధికి తోడ్పడాలనేదే దాని యొక్క ముఖ్య ఉద్దేశము. సో తప్పకుండా ఆ విధంగా ముందుకు వెళ్తున్నాము. ఒకప్పుడు మహిళలకు ఎక్కడ ఎలాంటి అంటే సిచ్యువేషన్లో కూడా డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏది కూడా అంత ముందుకు వచ్చి వాళ్లకు సపోర్ట్ ఇవ్వకపోతుండే. ఇప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా సరే ప్రతి ఒక్క డిపార్ట్మెంటు లీగల్ వైజ్గా కానీ, పోలీస్ వైజ్గా కానీ, మన కలెక్టరేట్ నుంచి కానీ, అంటే ఏ చిన్న సమస్య వచ్చినా సరే మేమున్నామని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్స్ ముందుకు వచ్చి వాళ్లకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తుంది. ముఖ్యంగా women and child welfare department ప్రతి ఒక్క మహిళలకు, అంటే ఒక బిడ్డ జన్మ ఇచ్చే జన్మ పొందినప్పటి నుంచి చివరి శ్వాస వరకు కూడా ఊమ్ టు టూమ్ అనే సిద్ధాంతంతో ప్రతి దశలోనూ కూడా సపోర్ట్ అందిస్తుంది. చిన్నపిల్లలకి అంగన్వాడీలో కానీ, తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్లో, ఆ తర్వాత ఏజ్ గర్ల్స్కి, తర్వాత కిషోర బాలికలకి, తర్వాత సీనియర్ సిటిజన్స్కి, ట్రాన్స్జెండర్స్కి. సో ఈ ఇందులో ఈ వర్క్ చేస్తున్నాము, ఈ వర్క్ చేయట్లేదు అని అనకుండా మా డిపార్ట్మెంట్ మొత్తం కూడా వాళ్ళ యొక్క ప్రత్యేక అభివృద్ధి మీద, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ మీద వాళ్ళ యొక్క ఏదైనా సరే వాళ్ళకు ఏదైనా సపోర్ట్ కావాలి, వాళ్ళకి ఏదైనా సజెషన్స్ కావాలి, వాళ్ళకి ఎలాంటి అయినా హెల్త్ ఇష్యూస్ ఉంటే అడ్వైజ్ చేయాలనే ఉన్నా కానీ అది ప్రతి ఒక్కటి కూడా మా డిపార్ట్మెంటు సపోర్ట్ చేస్తుంది. మేము ఏదైతే అంటే మా మదర్ వాళ్ళ జనరేషన్ ఏదైతే సఫర్ అవుతున్నారో అలా మా పిల్లలు అంటే మా కూతుర్లు ముందు తరాల వాళ్ళు సఫర్ అవ్వకూడదంటే కంపల్సరీ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ చాలా అవసరమని నమ్మి తను మమ్మల్ని సపోర్ట్ చేశారు. సో ఈరోజు ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్గా యాజ్ ఏ డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నానంటే తన సపోర్ట్ నాకు చాలా ఉంది అండ్ మా బ్రదర్ సపోర్ట్ కూడా చాలా ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఫ్యామిలీ నుంచి అమ్మాయిలకు చదువు, లైఫ్ గురించి చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేసినట్లయితే ప్రతి ఒక్క రంగంలో తను అనుకున్నది సాధిస్తుంది. సో ఇదంతా ఎందుకంటే ఒక అమ్మాయి చదువుకుంటే ఇండైరెక్ట్గా అంటే ఆ ఫ్యామిలీ మొత్తం బాగుపడుతుంది, ఇండైరెక్ట్గా మన దేశానికి ఎంతో పురోగతి సాధిస్తుంది. టోటల్గా మహిళలను గౌరవించాలని కోరుకుంటున్నాను.
ఇది చెప్తా ఉన్నారు జిల్లా అధికారి గారు, ఐసిపి ఐసిడిఎస్పిడి గారు. ఎందుకంటే మహిళా దినోత్సవం మహిళలు ఎలా ఉండాలి ఏంటి అనే దాని అంశంపై అనే కోణంలోనే మొత్తం పూర్తి వివరాలు అందించారు పీడీ గారు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, Medak.